మహేష్ కుమార్ గౌడ్ అన్న ఏమంటాడు? హైడ్రాపై అనవసర రాజకీయం, హరీష్ కన్నీరు సరికాదు, మల్లన్న సాగర్ భూ నిర్వాసితుల విషయంలో ఏం జరిగిందో అంతా తెలుసు, నాడు బాధితులను పరామర్శించేందుకు ప్రతిపక్షాన్ని అనుమతించలేదు, ఇల్లు కోల్పోయిన పేదలకు డబుల్ ఇల్లు అందజేస్తాం, ప్రత్యామ్నాయ మార్గాలను చూపుతాం. అరే ఇప్పుడు మల్లన్న సాగర్ భూ నిర్వాసితులకు అంతకు విలువ చేసే భూములు ఇచ్చిండ్లు, అంతకు విలువ చేసే ఇండ్లు ఇచ్చిండ్లు, వాళ్ళకి ఆల్రెడీ నష్టపరిహారం ఇచ్చిండ్లు. మల్లన్న సాగర్లో భూమి కోల్పోతే భూమి ఇచ్చిండ్లు, ఇల్లు కోల్పోతే ఇల్లు ఇచ్చిండ్లు, మళ్ళా పైగా వాళ్ళకు డబ్బులు కూడా ఇచ్చిండ్రు చేతికి, ఒక్కొక్కరికి కోట్ల రూపాయలు ముట్టిన చేతికి. నిర్వాసితులే కాదంటలేం, ఒక ఇల్లు కూలిపోతే జాగ ఇచ్చి జాగతో పాటు డబ్బులు ఇచ్చిండ్రు. మరి నువ్వు మూసి పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రజలకు ఇల్లు గాలి ఇల్లు కూలిపోతే ఇల్లుతో పాటు చేతికి ఏమన్నా డబ్బు ఇస్తానవా అది చెప్పు. వచ్చిన ఊడబీకి అక్కడ డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి, కేసీఆర్ కట్టిన అలా పోయి ఉండుర్రి అంటే ఎట్లుంటారు? ఇది అబద్ధం. మహేష్ కుమార్ గారు మల్లన్న సాగర్ బాధితులను కొంత అణిచివేసింది. ఎవరైనా సొంత ఇల్లు పోతుందంటే ఎవరికైనా దుఃఖం వస్తుంది, కానీ మేము ఇక్కడ ప్రాజెక్ట్ కడుతున్నామని చెప్పి వాళ్ళకు రెండింతలు మూడింతలు ఎక్కువగా ఇచ్చి వాళ్ళని కాల్ చేయించారు. ఏ ప్రభుత్వం అయినా బలవంతంగానే కాల్ చేపిస్తుంది. అసలు పాలకుడు అనేటోడికే కర్కశత్వం ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే అది సహజంగా పవర్కు ఉండే కర్కశత్వం. అది అది ఏ పాలకుడైనా ఏ పాలకుడైనా ఉంటుంది. అది ఒక అది ఒక రేవంత్ రెడ్డి అనో ఒక కేసీఆర్ అనో ప్రతి ఒక్కరికి ఉంటుంది, అది అది సహజమే.